అసెంబ్లీలో జ్యోతిబా పూలే విగ్రహం ఏర్పాటు చేయాలంటూ ఎమ్మెల్సీ కవిత తీసుకున్న నిర్ణయంపై అవాకులు చెవాకులు పేల్చడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని రాష్ట్ర యునైటెడ్ పూలే ఫ్రంట్ నేత గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు. నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో యునైటెడ్ ఫ్రంట్ నేతలతో ఆయన మీడియాతో మాట్లాడారు. బీసీ సమస్యలపై పోరాటం చేసేందుకు యునైటెడ్ పూలే ఫ్రంట్ ఏర్పాటైందని చెప్పారు. బీసీ సమాజం పక్షాన నిలబడేందుకు ఎమ్మెల్సీ కవిత ముందుకు రావడం సంతోషకరమని తెలిపారు. యాభై ఏళ్లుగా దేశాన్ని పాలించిన కాంగ్రెస్, బీజేపీ పార్టీలు మహనీయుడి విగ్రహాన్ని ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో జ్యోతిబా పూలే పేరిట విదేశీ విద్యకు ఇరవై లక్షల రూపాయలు అందించిందని గుర్తు చేశారు. పూలేకు భారతరత్న అందించాలంటూ మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ పార్లమెంటులో ప్రస్తావించారని తెలిపారు. ఇటీ విషయంపై బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని సవాలు విసిరారు. పూలే విగ్రహ ఏర్పాటుకై ఎమ్మెల్సీ కవిత పోరాటం చేసేందుకు సిద్ధమయ్యారని జిల్లా యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ వరాల శ్రీనివాస్ అన్నారు. ఆమె మెప్పు కోసం పాటుపడే వ్యక్తి కాదని తెలిపారు. కవితకు అండగా నిలుస్తూ పూలే విగ్రహం పెట్టేంత వరకు ఉద్యమిస్తామని చెప్పారు. ఈ సమావేశంలో గుంజపడుగు హరిప్రసాద్తో పాటు కల్లర్ సత్తన్న, పెండ్యాల మహేష్, పూదరి రాజేశ్వరి, యునైటెడ్ ఫ్రంట్ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అణగారిన బ్రతుకుల కోసం మహాత్మా జ్యోతిరావు పూలే గారు అనేక సంస్కారాలు తీసుకొచ్చి వాళ్లకు విద్యాభ్యాసం నేర్పించి సమాజంలో మార్పును తీసుకొచ్చిన మహా గొప్ప సంఘ సంస్కర్తను జనము అదేవిధంగా నాయకులు మర్చిపోతురన్న ఒక మంచి ఉద్దేశంతో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు మంచి ఉద్దేశం కొద్దీ పూలే ఫ్రంట్ పెట్టి ఈ పూలే గారి విగ్రహం అసెంబ్లీ ప్రాంగణంలో పెట్టాలన్న ఒక మంచి ఉద్దేశం. అదేవిధంగా మన దేశ జనాభాలో బీసీల పాత్ర ఎక్కువ ఉంది కనుక వీళ్లకు రిజర్వేషన్ పరంగా అన్యాయం జరుగుతుంది అని ఇది ఎలక్షన్ల ముందే అక్కకు ఒక ఆలోచన వచ్చింది, ఎలక్షన్ల ముందు. అయితే దాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత మనకు దురదృష్టవశాత్తు టీఆర్ఎస్ ప్రభుత్వం రానందున దాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి దీన్ని ఇదే యుద్ధం చేసి కాంగ్రెస్తో కొట్లాడి దీన్ని మనం సాధించాలన్న ఒక మంచి సంకల్పంతో అక్క ముందుకొచ్చి ఒక ఓసీ బిడ్డ అయినా కూడా మన బీసీల గురించి ఇంత తాపత్రయ పడుతుంటే ఉంటే మన బీసీ నాయకులు, బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మంత్రులు, బీసీ వాళ్ళే వ్యతిరేకించడం మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
మనకుండేటువంటి సమస్యలు, బీసీల సమస్యల మీద, బీసీలకు ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి హక్కుల మీద, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల మీద మనం గతంలో చూసినాం. బీసీలకు విద్యా రిజర్వేషన్లో కానీ, ఉద్యోగ రిజర్వేషన్లో కానీ, అదేవిధంగా రాజకీయ పరంగా ఉండేటువంటి రిజర్వేషన్లు కానీ మొదటి నుండి కూడా ఇవాళేం కొత్త అది కాదు. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, రాష్ట్రాలలో ఏ ప్రభుత్వం ఉన్నా ఎక్కడ కూడా బీసీలకు న్యాయం జరగలేదు. ఆ రాజకీయ పార్టీలలో ఉండేటువంటి కారణాలు కావచ్చు, బీసీ సంఘాలు ఎత్తుకున్నటువంటి నినాదం మరి కొసదాకా తీసుకుపోకపోవడంలో కావచ్చు, కారణాలు ఏమైనప్పటికి కూడా న్యాయంగా చట్టబద్ధంగా బీసీలకు రావాల్సినటువంటి అవకాశాలన్నీ కూడా దూరం అవుతున్నాయి. ఖచ్చితంగా బీసీల పక్షాన, ఈ బీసీ సమాజం పక్షాన పోరాటాన్ని ఎంచుకొని తప్పకుండా బీసీల పక్షాన నిలబడదామనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఒక మంచి ఆలోచనతో మరి గౌరవనీయులు తెలంగాణ జాగృతి సంస్థ భారత జాగృతి, ఇప్పుడు తెలంగాణ జాగృతి, ఇంతకుముందు ఇప్పుడు భారత జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితక్క గారు ముందుకు వచ్చి మరి తప్పకుండా బీసీలతో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నేను కూడా ముందుకు వస్తా అని చెప్పి అనేక విషయాలు మాట్లాడడం జరిగింది.